Visakha Bheemili PM Palem వి కన్వెన్షన్ హాల్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ పోలీస్ అధికారులు. గ్రీన్ వ్యాలీ అధినేత ఉమారాజ్. అనారోగ్యానికి వాడే మందుల నుండి పాము కాటుకు వాడే మందులు అలవాటుకి గురైన వాళ్ళు ఉన్నారు. ACP north zone Sunil, drugs రహిత ఆంధ్రాగా తీర్చిదిద్దుతాం. ఫకీరప్ప జాయింట్ కమిషనర్ గతంలో 2017 ఇక్కడ పనిచేశారు. అదే సిటీ మళ్ళీ కమిషనర్గా వచ్చాను. సిటీలో మార్పులు వచ్చాయి. బైక్ రేసులు రీల్స్ కోసం చేస్తున్నారు, కానీ 100 లైక్లతో తిరుగుతున్నారు. బీచ్ రోడ్డులో శనివారం రాత్రి ఒక్కరోజే 70కి పైగా సీజ్ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేయగా గంజా వలన అని తెలియడం జరిగింది. అయ్యర్ ఆధ్వర్యంలో 100 రోజుల్లో పూర్తిగా నిషేధం అమలు అవ్వాలని కోరారు. టెలిగ్రామ్, డార్క్ యాప్ల ద్వారా డోర్ డెలివరీ చేస్తున్నారు. ఈ సిగరెట్ బ్యాన్ చేయడం జరిగింది. Cyber crime, USB scam charging చేయవద్దు, చేయటం జరుగుతుంది. డేటాని కాల్చివేయడం జరుగుతుంది. పబ్లిక్ వైఫై మీద ఎప్పుడు లావాదేవీలు చేయవద్దు. ఫేస్బుక్ ద్వారా, క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బులు సంపాదిస్తామని మోసగిస్తారు. సైబర్ నేరాలు. సోషల్ మీడియాని పూర్తిగా నమ్మవద్దు. సైబర్ కవచ్ యాప్ ద్వారా చెక్ చేసుకోండి. విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. చట్టవిరుద్ధమైన పనుల్ని, మాదక ద్రవ్యాల్ని అరికడతామని, డ్రగ్స్కు దూరంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.
చేసుకోవచ్చు. పేమెంట్ క్రిప్టో కరెన్సీ పేమెంట్ ఎట్లా? గతంలో మనం ఆన్లైన్ రూపీలో ఉంటే ఇప్పుడు ఏం లేదు, క్రిప్టో కరెన్సీ ద్వారా. మరియు మీ డోర్ డెలివరీ, ఎక్కడ బయట వెళ్లకుండా జస్ట్ ఒక టెలిగ్రామ్ యాప్లోనే డార్క్ వెబ్కి వెళ్ళిపోయి అక్కడ క్రిప్టో కరెన్సీ ద్వారా పేమెంట్ చేస్తే మీకు ఏ డ్రగ్ కావాలి ఆ డ్రగ్ ఈరోజు మీ ఇంటికి పోస్ట్ ద్వారా వచ్చే ఒక వ్యవస్థ అనేది ఉంది. చెడ్డ వ్యవస్థ ఒక బయట ప్రపంచంలో ఉంది. సో అలాంటి వ్యవస్థను కూడా మనం అరికట్టాలని సిటీలో చాలా వరకు ప్రయత్నం చేసి ఇటీవల కాలంలో మనం సక్సెస్ కూడా అయినాము. ఒక లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ అహితకర సంఘటనలు ఈ సిటీలో నమోదైన తర్వాత, so we have been keeping strict vigil over all such activities. ఈ సిగరెట్ అనేది ఇప్పుడు సిటీలో ఎక్కడ కూడా వెతికినా మీకు దొరకదు. కారణం ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళ నాలుగు జరిగింది. So we are first successful in controlling this availability of e cigarette in the city of Visakhapatnam. దీని దిశ భాగంగా ఫ్యూచర్లో కూడా మీకు గాంజాయి కూడా ఎక్కడ దొరకకుండా చేయడానికి మేము పోలీస్ డిపార్ట్మెంట్ కొంత సన్నద్ధంగా ఉన్నాము. మీ సహకారం చాలా ముఖ్యం. ముఖ్యంగా ప్రొఫెషనల్స్ కాలేజ్ మీద దృష్టి పెట్టినాము. మెడికల్ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజ్, మా టీం అంతా వస్తుంది మీ కాలేజ్కి, ఎక్కడ వచ్చి నిఘా పెట్టున్నాము. స్టూడెంట్స్కి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఫ్యూచర్ చాలా, everyone has a very bright future అండి. Not only the gold medalist, meritorious మాత్రమే ఫ్యూచర్ ఉంది, వాళ్ళు మాత్రమే మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, మాకేం దొరుకుతాయి, ఏమైనా ఆర్డినరీ స్టూడెంట్స్, నాది ఎంత పర్సంటేజ్ బాగాలేదు అనుకోవద్దు. ఎవరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఇప్పుడే మీరు డిసైడ్ చేయలేరు. ఫ్యూచర్లో ఒక ఆర్డినరీ 35% మార్క్స్ తీసుకుని పాస్ అయిన విద్యార్థి కూడా ఫ్యూచర్లో ఒక పెద్ద బిజినెస్ మెన్ అయ్యి, తర్వాత సివిల్ సర్వీస్లో కూడా just pass students, 12th fail అయిన స్టూడెంట్స్ కూడా ఈ మధ్య కాలంలో సివిల్ సర్వీస్ క్లియర్ చేసిన ఉదాహరణ. 12th fail movie చూస్తున్నారు అందరూ? Have you seen the movie 12th Fail? చూడండి, వెరీ మంచిగా ఒక ఇన్స్పిరేషనల్ మూవీ. ఆ మూవీలో ఉన్న హీరో ఒక ఐపీఎస్ ఆఫీసరు, 12th fail అవుతాడు ఆయన. 12th fail అయిన తర్వాత ఒక యూపీఎస్సీ ఎగ్జామ్ని క్లియర్ చేయడం అనేది అంత ఈజీ కాదు. సో ఇలాంటి చాలా ఇన్స్పిరేషనల్ యాక్చువల్లీ. ఈ సమయంలోనే మీరు మా వల్ల ఏమి అయ్యేది కాదు అని చెడు వ్యసనానికి వెళ్ళిపోతే మీరు ఇదే. ఈ మధ్యలో ఈరోజు మార్నింగ్ మన కమిషనర్ ఒక చైనా స్టోరీ చెప్పినారు, మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. స్టడీ చేసిన స్టూడెంట్ కాదు, చైనా టాపర్ అంటే చైతన్య నారాయణ రెండు కాలేజ్ కలిపితే ఆ రెండు కాలేజీలో ఉన్న స్టూడెంట్స్లోనే ఆయన టాపర్ అంట, చైనా టాపర్. సో అలాంటి ఒక స్టూడెంట్స్ పేరెంట్స్తో ఇటీవల కాలంలో ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ని కలవడానికి వచ్చినారు. అంటే పేరెంట్స్ ఆ స్టూడెంట్స్ని తీసుకొచ్చినారు. ఇక్కడ సమస్య చూడండి, student is a very brilliant student, China topper, ఆయన డ్రగ్ అడిక్ట్ అయిపోయాడు. ఎంత బాధాకరమైన విషయం చూడండి. నీట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చే కెపాసిటీ ఉన్న ఒక స్టూడెంట్, ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ ముంబై కొట్టే ఒక సామర్థ్యం కలిగి ఉన్న ఒక స్టూడెంట్ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయాడు. అంటే ఆయన physical is not able to walk properly, hands are shaking, అంటే కంప్లీట్ ఆయన నర్వస్ సిస్టమ్ మీదనే ఎఫెక్ట్ అయిపోయింది. ఎందుకు ఇలా అవుతున్నారు students? Topper, very brilliant, because ఆయన ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఇది మీరు డ్రగ్స్ తీసుకుంటేనే మీకు నిద్ర రాదు, నిద్ర లేకుండా చదివితేనే మీరు టాపర్ అవుతారు. So pressure, exam pressure, degree complete అయిన తర్వాత జాబ్ దొరకలేదని దాని ప్రెషర్. సో ఎప్పుడు మీరు మానసిక ప్రెషర్కి బలి అయిపోయి ఇలాంటి ఒక చెడు వ్యసనానికి వెళ్ళిపోతారో, once simply get into the system, it's very difficult to come out of that. So అలాంటి కోర్స్ కూడా మనము డీ అడిక్షన్ సెంటర్స్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. My sincere request to all of you, my dear friends, don't go towards that side, come towards our side. మంచిగా చదవండి, సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అలాంటి ఎగ్జామ్స్ని అటెండ్ అవ్వండి. Future very bright.
UNODC ఇవన్నీ మాట్లాడుకునే ముందు first I mean giving my introduction. నా పేరు ఉమా రాజ్. నేను రాజ్ ఉందని చెప్పేసి పంజాబీ కాదు.
ప్యూర్ తెలుగు. అట్లానే చాలా సంవత్సరాలు, నాకు 16-17 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా నేను కలకత్తా, బాంబే, గుజరాత్, అట్లానే మళ్ళీ కలకత్తా అండ్ then Vizag రావడం జరిగింది. అట్లాంటప్పుడు నాకు వైజాగ్ ఒకసారి, యాక్చువల్లీ నేను ఒక అమ్మాయి, తను లవ్ ఫెయిల్యూర్ అయ్యి కొన్ని మెడిసిన్స్కి అలవాటు పడిపోయి, ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, దాని మూలంగా తను పిచ్చి అమ్మాయి అని ఒక ముద్ర పడేయించుకుని, ఆ తర్వాత కొన్ని బ్లాక్ మ్యాజిక్ ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు అమ్మాయి పారిపోయింది. పారిపోయి కలకత్తా చిన్సూరా అనే ఒక విధంగా ఉన్నప్పుడు, అనుమానాస్పదంగా ఉన్నప్పుడు పోలీస్ ద్వారా అమ్మాయి mentally ill and at the same time అనుమానాస్పద స్థితిలో ఉన్నందున ఆ అమ్మాయిని కోర్టు ద్వారా మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అయితే ఆ అమ్మాయి ట్రీట్మెంట్ అయింది కానీ ఇంట్లో నుంచి ఎవరు రాలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంకా అసహాయ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం రక్షించడం జరిగింది. ఆ విషయానికి మన ఆంధ్ర పోలీస్ నుంచి నాకు 2004 January 26th Republic Day ఫంక్షన్లో అవుట్ స్టాండింగ్ ఆంధ్ర పోలీస్ ఆహ్వానం మీద నేను వచ్చాను. అదే టైంలో వైజాగ్ చూడడం జరిగింది. వైజాగ్ ఇంత అందమైన ప్లేస్, మన తొట్టెలకొండ పైన ఉన్నప్పుడు నా మనసులో వచ్చింది, నేను కలకత్తాలో ఏం చేస్తున్నాను, ఇంత అందమైన ప్లేస్లో మనం ట్రీట్మెంట్, మైండ్స్కి ట్రీట్మెంట్ చేసేటప్పుడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ట్రీట్మెంట్ చేసేటప్పుడు మనం ఇట్లాంటి ప్లేస్లో ఉంటే అంబియన్సెస్ కూడా మనకి పనికి వస్తుంది, వర్క్ చేస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఈ రీహాబిలిటేషన్స్ స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకుని చాలామంది మినిస్టర్స్ని, ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీస్ని, ఆ తర్వాత మన హెల్త్ సెక్రటరీస్ని కలిసిన మీదట ఈ ప్లేస్ వైజాగ్ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
సెలెక్ట్ అయ్యాడు. బాగా కష్టపడి చదివించాను సార్. లక్షల లక్షలు ఫీజులు కట్టాను. మా అబ్బాయికి 15 లక్షల శాలరీ సంవత్సరానికంటే నెలకి లక్ష రూపాయలు పైన వస్తుంది. మేమంతా కూడా, మా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి మేము ఫీల్ అయ్యాం సార్. కానీ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని చెప్పేసి వచ్చేసి ఇలా చనిపోతాడని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే తెలియదు, నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది.
పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివి మిమ్మల్ని ఎంసెట్ రాసేటప్పుడు మీతో పాటు వచ్చి ఎగ్జామ్ సెంటర్ దగ్గర మీరు ఎగ్జామ్ రాస్తూ ఉంటుంటే గంటలు గంటలు బయట రోడ్ల మీద కూర్చొని, మీ కౌన్సిలింగ్లకు వచ్చి రోజంతా రోడ్ల మీద కూర్చొని మిమ్మల్ని కాలేజీలో జాయిన్ చేసిన తర్వాత మీరంతా కూడా మీ ఇంజనీరింగ్ జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లోనే, మెడికల్లో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లోనే అందరూ కూడా ఇంకా వాళ్ళు డాక్టర్లు అయిపోయారు, నా కొడుకులు ఇంజనీర్లు అయిపోయారు అని చెప్పేసి చాలా సంతోషపడతారు. అందరూ కూడా ఇక్కడ కూర్చున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కోతకు వచ్చిన పంట లాంటి వాళ్ళు, కోసుకొని తిని ఎంజాయ్ చేయాలి మీలాంటి వాళ్ళని. పేరెంట్స్ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఇంత కష్టపడి చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి గాంజా ఏదో మీరు ఏదో పాడైపోతూ అలవాటు చేసుకుంటారని మేమనం. మీరేం చేస్తారంటే సరదాగా అలవాటు చేసుకుంటారు. గాంజా అందరూ కూడా సరదాగా అలవాటు చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ కొడుతున్నారు, ఏదో సిగరెట్ రూపంలో కొట్టేస్తాం, కొంచెం బాగుంది, తర్వాత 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 అలవాటు అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం చేసామంటే ఆ అబ్బాయితో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరినీ కూడా మేము పిలిపించాం. మేము పిలిపించి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా రాసుకొని అసలు ఈ గాంజా మీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ఆ మూలాలన్నీ వెతికాం. మూలాలన్నీ వెతికి ఆ పిల్లల్ని అడిగాను, ఇక్కడ ఈ గాంజా ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఎవరెవరు తాగుతున్నారు?